Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా రావాల్సిన నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయల గురించి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చేసి అసెంబ్లీ సాక్షిగా మనకైతే కొన్ని విషయాలు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి ఈసారి వచ్చేసి గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారు. కానీ ఈసారి కొంతమందికి అయితే ఆ డబ్బులు అయితే వస్తాయి, మరి కొంతమందికి అయితే అసలు పెన్షన్ కూడా క్యాన్సిల్ చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో దీని గురించి మనం అయితే పూర్తిగా అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపు మూడు లక్షల మంది పెన్షన్దారులు అయితే ఉంటే ఈసారి ఇంకొక ఇరవై వేల మంది ఉన్నారు. సో మొత్తంగా మూడు లక్షల పైగా పెన్షన్దారులకు వచ్చేసి వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఏ నెల సంబంధించిన పెన్షన్ ఇస్తారో ఇస్తారని చాలామంది అయితే ఎదురైతే చూస్తున్న వారికి అయితే ఈ రోజు అయితే ఫుల్ క్లారిటీ అయితే వచ్చేస్తుందండి. సో మీకు రావాల్సిన అమౌంట్ ఏ రోజున వస్తుంది, అలాగే ఈ నెల సంబంధించిన పెన్షన్ అనేది ఏ తారీఖున వస్తుంది మీరైతే పూర్తిగా అయితే తెలుసుకోవచ్చు. వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదండి. సో వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చి మీరైతే సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే చెప్పే అప్డేట్ వచ్చేసి మీరైతే ఫేక్ అనుకుంటున్నారా, అలా అయితే కాదండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తర్వాత మాత్రమే మీకైతే అప్డేట్ అయితే ఇస్తున్నాను, ఓకేనా. సో మీరు ఒక ఒకవేళ తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన వాట్సాప్ ఛానల్లో అయితే మీరైతే జాయిన్ అవ్వండి. వాట్సాప్ ఛానల్ లింక్ అయితే వీడియో కింద అయితే ఉంది, ఓకేనా. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గతంలో వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా ఈసారి మన తెలంగాణలో వచ్చేసి డిసెంబర్ నెలలో ఆసరా చేయూత పథకం అయితే అమలు పెట్టామని మనకైతే హామీ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి చూసుకుంటే దీనికోసం మూడు లక్షల మంది దీ అర్హత కలిగి ఉన్నారు గతం నుంచి. ఇంకొక ఇరవై వేల మంది అయితే యాడ్ అయ్యారు. వీళ్ళందరికీ వచ్చేసి వెరిఫై చేసుకున్న తర్వాత ఈ నెల సంబంధించిన డబ్బులు అనేది మనకి జనవరి మూడో తారీఖు లేదా నాలుగో తారీఖు రోజున వచ్చేసి రైతు మనకైతే ఆసరా పెన్షన్ ఖాతాలు అయితే జమ చేస్తామని చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే అసెంబ్లీ సాక్షిగా చెప్పడం అయితే జరిగిందండి. సో నిన్న జరిగిన మీటింగ్లో. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమంది అయితే అధికారులకి లంచాలు ఇచ్చేసి కొంతమంది పెన్షన్ పొందడానికి అయితే వచ్చారట. సో వాళ్ళందరి కోసం అయితే ఈసారి వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ స్ట్రిక్ట్ రూల్స్ అయితే తీసుకొచ్చింది. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అయితే ఈ నెల నుంచి మాత్రమే పెన్షన్ క్యాన్సిల్ చేస్తూ పూర్తి స్థాయిలో వాళ్ళని అయితే ఆఫ్ చేయడం అయితే జరుగుతుంది మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా సీతక్క గారు కూడా అప్డేట్ అయితే ఇచ్చారని బయటకు వచ్చిన తర్వాత మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఈసారి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతుంది. అది కూడా మనకైతే జనవరి నాలుగో తారీఖు రోజున, నాలుగు లేదా మూడో తారీఖు రోజున ఏదో ఒక రోజున అయితే ప్రతి ఒక్కరి ఖాతాలో డబ్బులు అయితే వస్తాయి. అది కూడా ఈ నెలకు సంబంధించిన మాత్రమే వస్తాయి. అంటే గతంలో వచ్చిన హామీ ప్రకారంగా చూసుకుంటే సంవత్సరం మొత్తం ఇవ్వాలి కానీ సంవత్సరం మొత్తం కాదట. ఈ నెల నుంచి మొత్తం పూర్తి స్థాయిలో అందరికీ ఇస్తామని మనకైతే సీఎం గారు అయితే చెప్పారండి. సో మొత్తానికి ఇన్ఫర్మేషన్ మీకైతే నచ్చింది అనుకుంటున్నా. సో నచ్చడం కాదు, మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీ తోటి ఆసరా పెన్షన్ దారులకైతే షేర్ అయితే చేసి.